Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్య వచ్చేసేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఈయనకైతే ఒప్పించడం అయితే జరిగింది. ఆయన తప్పకుండా రేపు గెట్ టుగెదర్కి బయలుదేరుతారు. కానీ ఈయన కళ్ళు కప్పి నేను కూడా బయలుదేరాలి, అక్కడ వెన్నెల గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అని చెప్పేసి కళావతి అయితే నిద్రపోతుంది. ఇక మార్నింగ్ అవ్వంగానే రాజ్ తాను రెడీ అవుతూ ఇక బిడ్డను కూడా రెడీ చేస్తూ ఇక పాత ఫ్రెండ్స్ అందరూ కలుస్తారు కదా గెట్ టుగెదర్ కోసం, దానికోసం బయలుదేరుతూ రెడీ అవుతూ ఉంటాడు. మరోపక్క కావ్య కూడా రెడీ అయ్యి తనకు కష్టం వచ్చినా బాధ వచ్చినా ఏం ఆనందం వచ్చినా తన కృష్ణ పరమాత్మతో షేర్ చేసుకుంటుంది కదా, దానికోసమే కృష్ణుడి గదికి వెళ్తుంది. వెళ్ళి నమస్కరించుకుంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ, కృష్ణ, నా పెళ్ళి ఏమో ఎన్నో గొడవల మధ్యన అనుకోకుండా జరిగిపోయింది. కానీ ఏ రోజైతే నా భర్త నా మెడలో మూడు ముళ్ళు వేశారో ఆయనే నా సర్వస్వం అని అనుకున్నాను. ఆయన నేను మనస్ఫూర్తిగా ప్రేమించాను, ప్రేమను చూపించాను. కానీ ఈ సంవత్సరం పాటులో ఆయన నన్ను నా ప్రేమను అర్థం చేసుకోలేకపోయాడు. కనీసం క్షణకాలం కూడా నన్ను గుర్తించలేకపోయాడు. ఏంటి కృష్ణ ఇదంతా? నా ప్రేమలో ఏమైనా లోపం ఉందా? నేను స్వచ్ఛమైన నిజమైన ప్రేమనే చూపించాను కదా. అలాంటప్పుడు నా భర్త నుంచి నేను ఆ ప్రేమను ఆశించడంలో తప్పు లేదు. కానీ భర్త ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండు నా మీద ప్రేమ చూపిస్తాడు, ప్రేమ చూపిస్తాడు అని కోటి ఆశలతో నా భర్తలో మార్పు కోసం ఎదురు చూసుకుంటూ వచ్చాను. కానీ చివరాఖరకు నీ లీలలు వేరే రకంగా ఉంటాయి కదా. అందుకోసమే నా భర్త ఏకంగా ఇంటికి బిడ్డను తీసుకొని వచ్చాడు. దీని గురించి ఈరోజు తెలుసుకోవటానికి బయలుదేరుతున్నాను. నా జీవితం, నా భవిష్యత్తు ఎలా ఉండబోతుందో ఇక ఈ రోజుతో తేలిపోతుంది అని చెప్పేసేసి కృష్ణుడి దగ్గర ఏడ్చుకుంటూ ఉంటుంది. ఈ లోపల అమ్మమ్మ గారు అక్కడికి వచ్చి అన్నీ వినటంతో, అమ్మ కావ్య నువ్వేమీ బాధపడద్దమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక బాధ అయినా సంతోషమైనా ఈ రోజుతో లాస్ట్ లేండి అమ్మమ్మ గారు అని చెప్పేసేసి, సరే అమ్మమ్మ గారు నేను వెళ్తాను అని అనగానే, వెళ్తాను కాదమ్మా వెళ్ళొస్తాను అని అనాలి అని చెప్పి అనగానే, వెళ్ళటం అయితే నా ఇష్టం మీ ఇష్టం, కానీ రావటం అనేది ఇక మీ మనవడు చేసిన విషయం మీద ఆధారపడి ఉంటుంది అమ్మమ్మ గారు. ఇక వెన్నెలకు రాజుగారికి నా భర్తకు మధ్య సంబంధం నిజమని తెలిస్తే ఇక నాకు ఈ ఇంటికి ఇదే చివరి బంధం, ఇదే చివరి రోజు అవుతుంది అని చెప్పేసేసి కళావతి అయితే బయలుదేరుతుంది. ఇలా కళావతి బయలుదేరంగానే కావ్య బయలుదేరావా అని శ్వేత అయితే ఫోన్ చేస్తుంది. నేను ఆ రిసార్ట్కే వచ్చేస్తున్నాను, నువ్వెక్కడున్నావు అని అనగానే, చూడు నేను రిసార్ట్కి వెళ్ళిపోతున్నాను, పదే పదే నీకు ఫోన్ చేస్తే మళ్ళీ రాజ్కి అనుమానం వస్తుంది కదా, అందుకనే నేను నార్మల్గా నా ఫ్రెండ్స్ అందరితోనూ గ్యాదర్ అవుతూ హ్యాపీగా మాట్లాడుతూ ఉంటాను, నువ్వు వెనక నుంచి అంతటిని అబ్జర్వ్ చేస్తూ ఉండు. వెన్నెల గురించి పూర్తి డీటెయిల్స్ అంతటిని కూడా ఇవాళతో మనం తెలుసుకోబోతున్నాం. అసలు బాబుకు కన్న తల్లి ఎవరు, తండ్రి ఎవరు అన్నవి ఇవాళతో తేలిపోతున్నాయి అని అనగానే, thank you శ్వేత, దానికోసమే నేను ఎదురు చూస్తున్నాను. సరే అయితే ముందు మీరు బయలుదేరండి, నేను కూడా ఒక 5 minutes wait చేసి వచ్చేస్తాను అని అనగానే, ఓకే అయితే తెలియకోకుండానే మనం ఇద్దరం కూడా అక్కడ రిసార్ట్లో కలుసుకుందాం, బాయ్ అని చెప్పేసేసి శ్వేత అయితే వెళ్ళిపోతుంది. రాజ్కి ఫోన్ చేసి, రాజ్ బయలుదేరావా అని చెప్పేసి అనగానే, బయలుదేరుతున్నాను అని చెప్పేసి అనగానే, సరే అయితే నన్ను పికప్ చేసుకోవడానికి వస్తున్నావా అని అనగానే, సరే అయితే అటు నుంచే వస్తున్నాను కదా, నిన్ను పికప్ అయితే చేసుకుంటున్నాను అని చెప్పేసేసి పికప్ అయితే చేసుకుంటారు. అయితే ఇక వీళ్ళిద్దరూ వెళ్తూ ఉంటారు. మన పాత ఫ్రెండ్స్ అందరూ రావటం అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు మనం పెద్దవాళ్ళం అయిపోయాం, కష్టాలు బాధలు ఎన్నో టెన్షన్లు. నా భర్త అరవింద్ ఎంత చేశాడో నీకు తెలుసు కదా. ఇలాంటి టెన్షన్, ఇలాంటి బతకాలా వద్దా అనే సమయంలో ఫ్రెండ్స్ అందరి మీటింగ్ అంటే మళ్ళీ మనందరం చిన్నపిల్లలం అయిపోతామేమో కదా రాజ్ అని అనగానే, అవును నిజంగానే నా పాత ఫ్రెండ్స్ అందరూ ఫోన్ చేసినంత సమయంలోనే ఎన్నో జ్ఞాపకాలు గుర్తొచ్చినాయి. ఇప్పుడు వాళ్ళందరితో టైం స్పెండ్ చేయటం అంటే నిజంగానే ఇదంతా కూడా ఒక మెమొరబుల్ డేగా గుర్తుండిపోతుంది మనకు అని చెప్పేసేసి రాజ్ అయితే రిసార్ట్ దగ్గరికి వెళ్తారు. ఇక వాళ్ళందరూ కూడా హాయ్రా మామ, హాయ్రా రాజ్ అని చెప్పేసేసి ఒకరికి ఒకరు పరిచయం చేసుకుంటూ, అబ్బా నువ్వు అప్పుడు ఇప్పుడు ఒకలానే ఉన్నావే అని చెప్పేసేసి మరికొందరు, ఇక పిల్లలు ఇవన్నీ కూడా కొంతమంది అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా, ఒరే మామ ఏంట్రా నీ భార్యను కూడా తీసుకుని రమ్మని చెప్పాం కదా, అది రూల్ అని చెప్పాం కదా, మరి నువ్వేంట్రా నీ భార్యను తీసుకొని రాకుండా వచ్చావు, రూల్స్ని నువ్వు బ్రేక్ చేస్తావా ఏంటి, స్కూల్ డేస్లో కూడా అంతే అని చెప్పేసి అనగానే, లేదు లేదు కావ్య ఇంట్లో వర్క్స్ అన్నీ చేసుకుంటుంది కదా, తప్పకుండా వస్తుంది. ఏంటి రాజ్ కావ్యని తీసుకొని రమ్మని చెప్పాం కదా, కావ్యకు చెప్పా పెట్టుకోకుండా వచ్చేస్తే తను హట్ అవుతుంది, ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు, కావ్యను అర్జెంటుగా ఫోన్ చేసి రమ్మని చెప్పు అని చెప్పేసి అనగానే, సరే అయితే ఏం చేస్తాం, ఏదో క్యాజువల్గా వచ్చాను, ఇప్పుడు ఈ కళావతిని బతిమలాడాలేమో నేను అని చెప్పి కావ్య అయితే కావ్యకు ఫోన్ చేసి రమ్మని చెప్పేసి అనగానే, ఉదయం ఏమో ఎక్కడికి వెళ్తున్నారు ఏం చేస్తున్నారు అంటే నీకు అనవసరం అని అన్నారు, ఇప్పుడేమో తీరా నన్ను రమ్మంటున్నారు, అంటే మీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను అని అనగానే, ఉదయం అంటే నా ఫ్రెండ్స్ చెప్తున్న హడావుడిలో వెళ్ళాలన్న టెన్షన్, కానీ వాళ్ళు పెట్టిన రూల్ని నేను మర్చిపోయాను అని మనసులో అనుకుంటూ, సరే అయితే నువ్వు అర్జెంటుగా ఇక్కడికి రా అని చెప్పేసి అనగానే, సరే అయితే తప్పకుండా వస్తాను అని చెప్పేసేసి కళావతి కావాలని చెప్పేసి అక్కడే ఉండి కూడా ఇక ఒక పావు గంట ఆగిన తర్వాత వస్తుంది. ఇక రాజ్ she my wife అని చెప్పేసి అందరికీ పరిచయం చేస్తూ ఉంటాడు. ఏంటి రాజ్, నీ కొడుక చాలా క్యూట్గా ఉన్నాడురా అని చెప్పేసి అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. పార్టీ స్టార్ట్ అవుతుంది. మీ అబ్బాయా మీ బాబా చాలా క్యూట్గా ఉన్నాడు అని చెప్పేసి అనగానే అప్పుడు కావ్య కూడా అవును మా బాబే అని చెప్పేసేసి తన కొడుకుని ఎత్తుకొని పాల డబ్బాలో పాలు ఇస్తూ ఇదంతా కూడా చేస్తూ ఉండటంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ నిజంగారా మీరిద్దరూ made for each other లాగా ఉన్నారు. ఇక మీ ప్రేమకు చిహ్నంగా మీ ప్రతిబింబం బాబు కూడా చాలా బాగున్నాడురా అని చెప్పేసేసి ప్రతి ఒక్కరూ అనటం, కళావతిని బాబును చూసుకోవటం ఫ్రెండ్స్ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఈ లోపల రాజు వాళ్ళ బ్యాచ్లో ఒక రమ్య అనే అమ్మాయి ఉంటుంది. కళావతి బాబుకు పాలు ఇచ్చి తర్వాత ఇక జో కొడుతూ అటు ఇటు తిరుగుతూ బాబును వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉన్న నిద్రపోపిస్తూ ఉంటుంది. నువ్వు చాలా గ్రేట్ కావ్య గారు అని అనగానే, ఎందుకని నేనెందుకు గ్రేట్ అని చెప్పేసి అనగానే, తను మీ కొడుకు కాకపోయినా ఇంతమందిలో మీ కొడుకు అని చెప్తున్నారు కదా, నిజంగా మీరు చాలా గ్రేట్. భర్తని అర్థం చేసుకున్న భార్యని ఫస్ట్ టైం మిమ్మల్ని ఇంత భార్యని చూస్తున్నాను. అలాంటి తప్పు ఇంకొక ఎవరైనా చేస్తే భర్త మీద ఎన్నో కేసులు పెట్టి కోర్టుకి ఇచ్చి అత్తవారింటి పరువు మొత్తం తీసేసి పుట్టింటికి వెళ్ళి భరణం కింద కోట్లు కోట్లు తీసుకుని హ్యాపీగా దర్జాగా ఉండేవాళ్ళు. కానీ మీరు మీ భర్త మిమ్మల్ని మోసం చేశారని అనుకుంటున్నప్పటికీ కూడా మీరు ఒక బాబుని ఎత్తుకుంటున్నారంటే నిజంగా గ్రేట్ అని చెప్పి అనగానే, అవును ఇంతకీ ఈ అబ్బాయి నా అబ్బాయి కాదు అని మీకెలా తెలిసింది? అసలు ఇక్కడ వెన్నెల అనే అమ్మాయి ఇంకా రాలేదేంటి, తను వస్తుందా రాదా అని చెప్పేసి అనగానే, తను రాదు అని చెప్పేసి అనగానే ఎందుకని చెప్పి అని కావ్య అంటుంది. ఎందుకంటే తను మనందరికీ కూడా దూరంగా మనందరినీ విడిచి వెళ్ళిపోయింది. కేవలం తన జ్ఞాపకాలను తన ప్రతిరూపాన్ని మాత్రమే ఉంచింది అని అనగానే, ఏంటి అని చెప్పేసి అనగానే, అవును ఆ ప్రతిరూపమే నువ్వు ఎత్తుకున్న ఈ బాబు అని చెప్పేసి అనగానే, వెన్నెల చనిపోయిందా అని చెప్పేసి అనగానే, అవును వెన్నెల చనిపోయింది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే వెన్నెల చావుకు కారణం ఇవన్నీ నన్నైతే దయచేసి అడగద్దు, ఎందుకంటే వెన్నెల లైఫ్లో చాలా స్ట్రగుల్స్ అయితే చేసింది. చివరాఖరకు ఇక తన భర్త ఒక పెద్ద శాడిస్టు, ఆస్తుల కోసం అంతస్తుల కోసం ఏదైనా చేసేవాడు. ఇక ఫారెన్లో సెటిల్ అయ్యి ఇండియాలో డైవర్స్ తీసుకుందామని వచ్చేసిన తర్వాత తనకు అనుకోకుండా అయితే ప్రాణాలు కోల్పోవలసి వచ్చింది. అంతేకాదు తిను కారులో వస్తూ ఉండగా రాజ్ కారే ఇక అన్ఫార్చునేట్లీ యాక్సిడెంట్కి గురి అయింది. రాజ్ కార్ మూలానే తను ప్రాణాలు కూడా పోయింది అని చెప్పేసి చెప్పడంతో కళావతి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఏంటి వెన్నెలకు ఒక పెళ్ళయిందా, తన భర్త శాడిస్టా, తన చావుకు కారణం మా హస్బెండా, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి అనగానే అసలు తన భర్త పెద్ద శాడిస్ట్ అని, ఇక తనకు కూడా ఈ మధ్య అస్సలు హెల్త్ సెటిల్ అవ్వట్లేదని చెప్పేసేసి తన భర్తను వదిలించుకొని తన బిడ్డను ఏదో ఒక అనాథాశ్రమానికి ఇచ్చి ఆ ఆస్తి మొత్తం అనాథాశ్రమానికి ఇచ్చేయాలి అని చెప్పేసేసి తను అనుకుంటూ ఉంటూ ఉండంగా రాజు అప్పుడే ఆవేశంతో నీ మ్యారేజ్ డే అంట కదా ఆ రోజు ఆలోచిస్తూ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు. అప్పటికే పూర్తి హెల్త్ అంతా పాడైపోయింది. ఇప్పుడు కాకపోతే ఆ అమ్మాయి ఇక ఎప్పుడైనా ముందు చనిపోయేది. కానీ రాజుని ప్రేమించిన ఆ అమ్మాయి చాలా సంవత్సరాల తర్వాత రాజ్ కనిపించడంతో తనకు ప్రాణం లేచి వచ్చినట్టయింది. నా చావుకు కారణం నువ్వు కాదు, నేను ఎప్పటికైనా చనిపోతాను, కానీ నా కొడుకుని మాత్రం నీ దగ్గర క్షేమంగా బ్రతకాలి. వీడు నా కొడుకని తెలిస్తే మాత్రం తప్పకుండా వీడి ప్రాణాలు పోతాయి అని చెప్పేసి తన భర్త నుంచి తనకు ఇక ఆపద వస్తుందని చెప్పేసేసి ఇక తనకి అనాథన చేశాడు కదా తల్లిని లేకుండా యాక్సిడెంట్ చేసి, అందుకని తండ్రి ఏమో ఆస్తి కోసం అన్నిగా అంతా కూడా ట్రై చేస్తూ ఉంటే తన తల్లి ప్రాణాలు తీసిన రాజ్ ఆ క్షణం నుంచి బిడ్డను అనాథ చేయకోకుండా బిడ్డకు అన్నీ తానే ముందుకొచ్చి ఈ రకంగా దగ్గరికి తీసుకుని కొడుకు కొడుకు అని చెప్పుకుంటున్నాడని, తన కొడుకని చెప్పుకుంటేనే తన తండ్రికి కూడా ఏ రోజు ఇక అనుమానం రాకుండా పెరుగుతాడని, ఏ రోజు బిడ్డ ముఖం కూడా చూపించుకోకుండా పెంచింది ఇక తను వెన్నెల అని మొత్తానికి అన్ని నిజాలు చెప్పటంతో కళావతి ఆశ్చర్యపోతుంది. సాయంత్రం అవుతుంది. అందరూ కూడా తిరిగి ఇంటికి వెళ్తారు. ఏవండి వెళ్దామా అని చెప్పేసి అనగానే వెళ్దాం పదండి అని చెప్పేసి ముగ్గురు అయితే ఇంటికైతే వెళ్తారు. ఈ లోపల అబ్బబ్బబ్బబ్బా ఆదర్శవంతమైన జంట, బిడ్డకు తల్లి ఎవరో తెలీదు, కానీ తల్లి కాని తల్లి మాత్రం బిడ్డకు ఆయాలాగా సేవలు చేసుకుంటూ వచ్చింది. ఏమనంటే ఆస్తులు అంతస్తుల కోసం కాదు అని అనిద్ది అని చెప్పేసి రుద్రాని వాళ్ళు అంటూ ఉంటారు. ఇక వెంటనే మన కావ్య అయితే ఊహించిన నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి గబా గబా తన లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని కిందకు వస్తుంది. కావ్య లగేజ్ ప్యాక్ చేసుకోవటంతో అందరూ స్టన్ అయిపోతారు. నేను ఇంతకాలం ఆగింది నిజం తేల్చుకుందాము అని చెప్పేసేసి మాత్రమే. ఇంతకాలం మీరు నన్ను ఎన్నో మాటలు అన్నారు. మా అత్తగారు అయితే ఏకంగా దరిద్రం నామూలని ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవాలి అన్నారు. నా భర్త కూడా నన్ను ఇంటి నుంచి వెళ్ళిపోమని అన్నాడు. కాబట్టి నేను వెళ్ళిపోయే సమయం వచ్చింది. కానీ వెళ్తూ వెళ్తూ నా భర్తను ఇలానే ఉంచుతాను అనుకుంటున్నారా? నా భర్త కడిగిన ముత్యం కాబట్టి ఆ ముత్యం ఇంకా ఇంకా వజ్రంలా మెరుస్తూనే ఉంటుంది తప్ప దాని విలువ ఎప్పటికీ తగ్గదు అని చూపి నిరూపిద్దామని వచ్చాను. లేకపోతే అటు నుంచటే నా పుట్టింటికి వెళ్ళిపోయేదాన్ని. బాబు కన్న తల్లి, బాబు కన్న తండ్రి వేరే వాళ్ళు. బాబుకు నా భర్తకు ఎటువంటి సంబంధము లేదు. కానీ ఒక చిన్న పొరపాటు మూలాన నా భర్త బిడ్డకు తండ్రి అవ్వాల్సిన పరిస్థితి అనేది ఏర్పడింది. అసలు బాబు కన్న తల్లిదండ్రులు ఎవరంటే అని చెప్పేసి కళావతి అన్ని నిజాలు నిరూపించి రాజు ఏ తప్పు చేయలేదని అందరి దగ్గర క్షమాపణ చెప్పించేటట్టు చేసి లగేజ్ అంతా పట్టుకొని బయటకైతే వెళ్ళిపోతూ ఉంటుంది. రాజుకి ఒకే ఒకటి గుర్తుకు వస్తుంది. ఏంటి అంటే ఒకసారి ఈ గడప కానీ నేను దాటి వెళ్ళిపోతే జీవితంలో మళ్ళీ ఎప్పుడు కూడా నేను ఈ గడప వైపు చూడను, ఈ గడప తొక్కను అన్న కళావతి మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు రాజైతే. మరోపక్క అపర్ణాదేవి జరిగినవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అలా జరిగినవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉండగా ఆగు అని గట్టిగా అరవటంతో కావ్య వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక వెంటనే అపర్ణాదేవి కావ్య దగ్గరికి వచ్చేసేసి, చూడు కళావతి, ఇంతకాలం నా కొడుకు నిన్ను ప్రేమగా చూస్తున్నా నేను తట్టుకునేదాన్ని కాదు. ఎందుకంటే నా కొడుకుకి స్టేటస్కి తగ్గట్టు పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ మనవరాలినో పెద్ద బిజినెస్ మ్యాన్ కూతుర్నో ఇచ్చి పెళ్లి చేద్దాము అని అనుకున్నాను. నువ్వేమో వచ్చిన తర్వాత నుంచి నీ మీద నాకు ఏమాత్రం ప్రేమ లేకుండా పోయింది. కానీ నువ్వు ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి భూదేవికి ఉన్నంత సహనం ఓర్పుతోటి ఉన్నావు. ఇప్పుడు నేను చెప్తున్నాను, నా కొడుకుని ఒక నిర్దోషిలాగా ఏ తప్పు చేయనివాడిలాగా బయటకు తీసుకువచ్చిన కళావతిని నా ఇంటి కోడలు అని నేను గర్వంగా సగర్వంగా ఇప్పుడు నేను చెప్పుకోగలుగుతున్నాను. నా పరువు ప్రతిష్టలు అన్నీ పోయాయి అనుకున్నాను. తిరిగి ఇంట్లో నేను తలెత్తుకుని మాట్లాడుతున్నాను అంటే దానికి కారణం నా కోడలే. నా కోడలే కనుక నిజం చెప్పకపోతే నేను ఇంకా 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 ఈ ఇంట్లో మాటలు పడుతూనే ఉండేదాన్ని. అత్తవారింటి గౌరవ ప్రతిష్టలను పెంచుతూ భర్తని పరిపూర్ణంగా అర్థం చేసుకున్న భార్య దొరకటం చాలా గొప్ప. నేను పెద్ద బిజినెస్ మ్యాన్ కూతురు వస్తేనే నా కొడుకు సంతోషంగా ఉంటాడు అనుకున్నాను. కానీ నీలాగా మట్టి పిసుక్కుంటూ మట్టి బొమ్మలు తయారు చేసే కృష్ణమూర్తి కూతురు వస్తే మరెంతో సంతోషంగా మరెంతో ఆనందంగా ఉంటామని నాకు ఇప్పుడే తెలిసింది. నిన్ను ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఎన్నో మాటలతో బాధ పెట్టాను, నన్ను క్షమించు కావ్య అని చెప్పేసేసి గుమ్మం దాటి వెళ్ళిపోతున్న కావ్యను క్షమించమని చెప్పేసేసి ఇక కన్నీళ్లు పెట్టుకుంటూ అపర్ణాదేవి కళావతికి క్షమాపణ చెప్పడంతో, అత్తయ్య గారు మీరు చేతులెత్తి నాకు క్షమాపణ చెప్పడం ఏంటి? మీరు పెద్దవాళ్ళు, మీ చేతులు ఎప్పుడు ఆశీర్వదించినట్టు మాత్రమే ఉండాలి తప్ప ఇలా క్షమాపణ కోరకూడదు అత్తయ్య గారు, కోరకూడదు అని చెప్పేసి అనగానే అప్పుడు రాజు వచ్చేసేసి, కళావతి ఇంతకాలం నిన్ను నేను భార్యగా అంగీకరించలేదు. కానీ ఈ రోజు నుంచి మనిద్దరం సరికొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నాం అని చెప్పేసి కళావతిని భుజం మీద చేవేసి లోపలికి తీసుకొని వెళ్ళిపోతాడు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ సంతోషంగా ఉంటే ఒక్క మన అనామిక మాత్రం ఇదేంటిది, నా ప్లాన్లన్నీ బెడిసి కొడుతున్నట్టున్నాయే, నేను అనవసరంగా కళ్యాణ్ తోటి కళ్యాణే కదా ఎండీగా ఉంటాడు అని చెప్పేసేసి అమ్మ వాళ్ళు అప్పులు తీర్చుకోవటం కోసం కళ్యాణ్కి తెలియకోకుండా ఎంటీ చెక్ మీద సంతకం చేసేటట్టు మాటల్లో పెట్టించేసి ఆ చెక్కును నేను తీసేసుకుని అమ్మ వాళ్ళకు అప్పులు తీరుస్తున్నాను. ఈ నిజం తెలిసిపోతే నన్ను క్షమించరు ఈ ఇంట్లో వాళ్ళెవరు. ముఖ్యంగా కళ్యాణ్ అయితే ఏకంగా నన్ను పుట్టింటికి పంపించేస్తాడు, మోసం చేశావా అని. ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసేసి అనామిక తన పుట్టింటి వాళ్ళ అప్పు తీర్చడం కోసం చాలా పెద్ద స్కెచ్ వేస్తుంది. మరి ఆ మరుసటి రోజు నుంచి రాజు ఆఫీస్కి వెళ్తాడు కదా. రాజు ఆఫీస్కి వెళ్ళిన రాహుల్ని అలానే కళ్యాణ్ని ఇద్దరిని కూడా ఆఫీస్ వర్క్స్లో ఇన్వాల్వ్మెంట్ అవ్వాలి అని చెప్పేసి చెప్పడంతో వాళ్ళు ఆఫీస్ వర్క్స్ అయితే చేసుకుంటారు. మళ్ళీ ఆఫీస్లో అడుగుపెట్టిన రాజుకు ఇక కళ్యాణ్ ఇంత పెద్ద అమౌంట్ని ఏం చేశాడని లోపి తీస్తే, అసలు నేను అంత అమౌంట్ ఎందుకు తీస్తానన్నయ్యా అని అనగానే అప్పుడు కళ్యాణ్కి జరిగిందంతా గుర్తుకు వస్తుంది. అనామిక భాగోతం అంతా బయటపడిపోతుంది రానున్న ఎపిసోడ్లో అయితే. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే.